ఫ్రెండ్స్, కోడి పెట్టని పొదగేటానికి చాలామంది అనేక రకాల పద్ధతులను అయితే ఫాలో అవుతూ ఉంటారు. వాళ్ళకి ఏదైతే నమ్మకం ఉంటుందో అది. నేనైతే మాత్రం న్యాచురల్గా నేల మీదే పొదగేసాను. నేల మీద అంటే గట్టిగా ఉండే నేల కదా ఫ్రెండ్స్. నాకు కోళ్ళు ఉండే పాకల్లో కింద దుమ్ము దుమ్ముగా ఒక అడుగు లోతు కంటే ఎక్కువ ఉంటుందన్నమాట. అలా నేను అరేంజ్ చేసుకున్నాను. అక్కడ శుభ్రం చేసేసి క్లీన్ చేసేసి అక్కడే వరుసనే పెట్టని పొదగేయటం జరిగింది. ఒక్క గుడ్డు కూడా ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే డ్యామేజ్ అవ్వలేదు. అన్ని గుడ్లు కూడా పిల్లల్ని పొడుస్తూ ఉన్నాయి. నేను ఇలాగా కొంతకాలంగా ఇలాగే పిల్లల్ని పెట్టల్ని పొదగేస్తూ ఉన్నాను. ఇంతకు ముందు అయితే ఇసుకలో, అంటే ఇసుక గమెలలో ఇసుకేసి ఆ ఇసుకలో గుడ్లు పెట్టి పెట్టని కూర్చోబెట్టడం జరిగేది. ఇప్పుడైతే అలా మానేశాను, న్యాచురల్గా చేపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇలాగే చాలా అనుకూలంగా ఉంది, పిల్లలు కూడా బాగా అవుతున్నాయి. ఇంకా గుడ్లు పొడుస్తూ ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియోలో మీరు చూస్తున్న పెట్టలన్నీ కూడా, అంటే నేను ఏమైతే గుడ్లు వేసి పొదగేసానో అవన్నీ కూడా జాతి పెట్టలే. పైగా ఫస్ట్ టైం తొలిసూరు పెట్టలన్నమాట. ఆ పిల్లల్ని చేస్తాయా చేయవని డౌట్ డౌట్గా అయితే నేను గుడ్డుల్ని వేయటం జరిగింది. కానీ బాగానే చేస్తున్నాయి. ఒక్క గుడ్డు కూడా డ్యామేజ్ అవ్వలేదు. ఒకే ఒక ఎగ్ మాత్రం అది వెయిట్ గుడ్డు మీద పడటం వల్ల, పెట్ట బరువు పడటం వల్ల గుడ్డు నలిగిందనమాట. అంత తప్పితే ఇంకేమీ కూడా ఏం కాలేదు. అలా గుడ్డు నలిగి చిన్న పిల్లకి గుడ్డులో నుండే పల్చని పొర అంటుకుపోయింది. అది కూడా నేను క్లియర్గా తీసేసాను. సో ఆ పిల్ల కూడా బాగానే ఉంది ప్రస్తుతానికి. కాబట్టి ఫ్రెండ్స్, ఇందులో నేను ఇచ్చే సమాచారం ఏంటంటే, మనం ఏవైతే పెట్టల్ని గుడ్లేసి పొదగేస్తామో అవి సక్రమంగా గుడ్డుల్ని తిప్పాలి. అలా తిప్పినట్లయితే గుడ్లన్నీ కూడా పిల్లలు అవుతాయి. అంతేగాని మనం ఏ పూటకు ఆ పూట గుడ్డుల్ని తిప్పాల్సిన అవసరం లేదు. రెండోది ఏంటంటే, చాలామంది కూడా పెట్టని మేతకు వదిలినప్పుడు ఎక్కువసేపు వదలరు, ఒక పావు గంట అరగంట వదులుతారు. అలా అయితే అవసరం లేదు. నేనైతే గంట నుంచి 2 గంటల వరకు వదిలేస్తాను. అది కూడా వాతావరణం అనుకూలంగా ఉండాలి. చల్లగా ఉన్నప్పుడు తక్కువ టైంలోనే మళ్ళీ గుడ్ల మీదకి పెట్టని తీసుకెళ్ళిపోతాను. చక్కగా నాకు చేతికి వచ్చేస్తాయి, దొరుకుతాయి అన్నమాట. వేసవకాలం అయితే, అంటే ఎండలు ఎక్కువగా ఉండే టైంలో అయితే ఎక్కువసేపు బయటకు వదలవచ్చు. ఎందుకంటే చలికాలం రోజుల్లో ఎక్కువసేపు వదిలేసినట్లయితే గుడ్లు ఆరిపోతాయి, ఆ కారణం బట్టి. అంతేగాని ఫిక్స్ టైం అంటూ ఉండదు. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఎక్కడైతే పెట్టల్ని పొదగేయాలి అనుకుంటానో ఆ ఏరియా మొత్తం కూడా వారం రోజుల ముందు నుంచి శుభ్రం చేసుకుంటాను. ఒకసారి బ్లీచింగ్ పౌడర్ కొట్టేస్తాను, 2 రోజులు గ్యాప్ ఇచ్చి పాలైన పొడి చిమ్మేస్తాను. ఇలా చేయటం వల్ల అక్కడ ఉండే బ్యాక్టీరియా అంతా కూడా, ఏదైనా వైరస్ ఉన్నా బ్యాక్టీరియా ఉన్నా మొత్తం క్లియర్ పోతుంది. రెండోది ఏంటంటే, కోడి పేలు ఉన్నట్లయితే అవి కూడా పోతాయి. ఆ తర్వాత మనకి ఎలాంటి అంటే ఈ కోడి పేలు సమస్య అనేది ఉండదు. మనకేంటంటే ఇలాంటి జాగ్రత్తలు తీసుకున్నట్టయితే కొద్దిగా వైరస్ ఉండటం కానీ, బ్యాక్టీరియా కానీ, కోడి పేలు కానీ ఇలాంటివి రావటం జరుగుతుందన్నమాట. అందుకని నేను ముందు జాగ్రత్తగా మొత్తం క్లియర్ చేసుకుంటాను. మొత్తం క్లియర్ చేసిన తర్వాతనే నేను కోడి పెట్టను పొదగేయటం జరుగుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, మనం కోడిపెట్టను పొదగేటకి పెద్ద హంగామా చేయాల్సిన అవసరం అయితే ఉండదు. న్యాచురల్గా పొదగేస్తే అవన్నీ పిల్లలు అవుతాయి. ఒక్క పిల్ల కూడా డ్యామేజ్ అవ్వకుండా వాటికి ఎలాంటి ఫీడ్ ఇవ్వాలి, స్టార్టింగ్ ఫీడ్, స్టార్టర్ అంటారు, అది ఎలా ఇవ్వాలి, ఎలాంటి ఫీడ్ ఇవ్వాలి, వ్యాక్సినేషన్ ఏంటి, ఎప్పుడు ఇవ్వాలి, ఇంకా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలు రాబోయే వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.